ప్రభునందు ప్రియ దేవుని సంగమ కూడి వచ్చిన మీ అందరికీ, కుటుంబీకులకు ప్రభుని స్తుతిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నా. ఈ రాత్రికాల సమయంలో మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
సర్వశరీరులు గడ్డిని పోలిన వారు,
సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు,
వారి అందమంతయు
వారి అందమంతయు
గడ్డి పువ్వు వలె
గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి ఎండును, దాని పువ్వును రాలును.
గడ్డి ఎండును, దాని పువ్వును రాలును.
అయితే ప్రభువాక్యము
అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త
మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. ప్రభునందు ఈ స్థలంలో కూర్చున్నటువంటి మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, శరీరము కలిగిన ప్రతి వారిని గురించి దేవుడు రాయించిన మాట. శరీరమును గూర్చి, శరీరము కలిగిన ప్రతి వారిని గూర్చి దేవుడు రాయించిన మాట ఏమిటి అని అంటే, సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. మానవునికి మరణమున్నదని ప్రతి వారికి తెలుసు. అయితే దానిని నిమిషము కూడా జ్ఞాపకం చేసుకోరు, సెకండ్ కూడా జ్ఞాపకం చేసుకోరు. ఆ మరణము యొక్క ఎడబాటును ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు అని అంటే, ఒక మనిషిలో నుండి ఆ ప్రాణం వెడలిపోయి నిర్జీవ స్థితిలో ఉన్నప్పుడు చనిపోయాడు అని ఆలోచించి అందరూ దుఃఖ స్వరముతో లేక ఒక వ్యధ కలిగిన బాధతో దుఃఖాన్ని తెలియపరుచుకుంటారు. క్రైస్తవ నిరీక్షణలో ప్రభువుని ఎరిగిన బిడ్డలు మరణాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాల్సిన వారై ఉన్నారు. తొంభైవ కీర్తన పన్నెండవ వచనములో దైవజనుడు ఇలా మాట్లాడుతున్నాడు. తొంభైవ కీర్తన పన్నెండవ వచనం చూడండి ఏమంటున్నాడు. తొంభైవ కీర్తన పన్నెండవ వచనం.
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా మాకు
చేయుము. జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయుము.
చేయుము,
మా దినము లెక్కించుటకు మాకు నేర్పుము.
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
యెహోవా ఎరుగుము.
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ప్రతి మనిషి కూడా తన సంఖ్యను, తన దినాలను లెక్కించుకోవాలి. యోబు గ్రంథంలో ఏడవ అధ్యాయంలో అంటాడు, ఈ దినాలు కూలివాని దినముల వంటివి అంటున్నాడు. చూడండి, ఏడవ అధ్యాయం మొదటి వచనం.
భూమి మీద నరుల కాలము
భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా, వారి దినములు
యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా?
కూలివాని దినముల వంటివి కావా. మరి అమ్మ స్త్రీలు కొంచెం మెలకువ కలిగి ఉండండి, ఎక్కువసేపు చెప్పను, ఎందుకంటే మీరు చాలామంది ఇక్కడ రాత్రి మేల్కొని ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, నరుని లేక మనుషులు లేక శరీరం కలిగిన వారి దినాలు కూలివాని దినాలు. కూలివాడు ఉదయం వెళ్ళేటప్పుడు పిలిచిన యజమాని టైం అయింది రండి రండి అంటాడు. సాయంకాలంగాను కూలివాడు టైం అయింది పంపి పంపి అంటాడు. కూలివాని దినముల వంటివి. ఇక యాకోబు పత్రికలో కనుక చూస్తే, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు అంతలో కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారే అని. గత రాత్రి సహోదరుడు జాన్ను తీసుకొని వచ్చే వరకు నాకు తెలియదు చనిపోయినాడు అని. అయితే యవనస్తుడు ఇంకా కొన్ని రోజులు బ్రతకవలసిన వాడు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీ దేహమును చెడుపు దానిని నీ యొద్ద నుండి తొలగించుకొనుము అనే మాటలున్నాయి. ఆహారము కాని దాని కొరకు నీ రూకలేల ఖర్చు పెడతావు అనే మాట ఉన్నది. సారము కలిగిన దాని యందు నీ కష్టార్జితమును ఖర్చు పెట్టు అని ఉన్నది. చాలామంది యవనస్తులు యవన స్త్రీలు పెద్దల మాటలు వినక, కంట్రోల్లో ఉండక చాలా బాధను అనుభవిస్తూ లోకాన్ని విడిచే దినాలుగా తయారు చేసుకుంటున్నారు. తమకు తామే, ఎవరికి వారే. నువ్వు నా మాటలు వింటే నీకు దీర్ఘాయువిస్తాను అన్నాడు. దేవుడు ఎన్నడూ మాట తప్పడు.
పెసలదిన్నలో మా ఇంటికి ఎదురుగా దానియేలు అనే సహోదరుడు ఉన్నాడు. ఇమ్మాను కంటే ఎత్తుంటాడు, ఇంకా బక్కగా ఉంటాడు, చాలా చక్కగా ఉంటాడు. తాగి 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 ఎవరిని లెక్క లేకుండా మాట్లాడి మాట్లాడి మంచి యవనంలో ఉన్నటువంటి భార్యను, ముగ్గురు పిల్లలను అనాథలుగా చేసి వెళ్ళిపోయిండు. శరీర ఇచ్చలను బట్టి, శరీర కోరికలను అనుభవిస్తూ తన శరీరాన్ని చూసుకున్నాడు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నది, మీరు దేవుని ఆత్మకు నిలయమై ఉన్నారు, మీరు ఎరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అని. మనిషికి ఎక్కడ లేని భక్తి వచ్చేది ఎప్పుడు అని అంటే చావు స్థితిలో మాత్రమే. అక్కడ మాత్రమే కొన్ని నిమిషాలు అట్లా అట్రాక్షన్ చేసినట్టుగా భయపడతాడు. పౌలు భక్తుడు అంటాడు, నేను మీతో లేని ఈ కాలమందును ఎల్లప్పుడూ భయముతోనూ భక్తితోనూ జీవించుడి లేక గడుపుడి అంటాడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో. తీయద్దు కానీ ఈ రాత్రికాల సమయంలో చిన్న వయసులో, మరి చిన్న వయసులో ఉన్న భార్యను ఇంకా అభం శుభం తెలియని పిల్లలు ఇలాగ కావడానికి గల కారణం ఏమిటంటే జాని యొక్క చెడు నడువడియే. ప్రసంగి గ్రంథంలో క్లియర్గా చెప్తున్నాడు చూడండి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి నుండి రండి. అమ్మ కొంచెం మేల్కోండి, వినండి, ఇవి అవసరమైన మాటలు. పన్నెండు మొదటి నుండి.
దుర్దినములు రాకముందే,
దుర్దినములు రాకముందే
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు దిన సంవత్సరములు రాకముందే,
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని చెప్పు సంవత్సరములు రాకముందే,
తేజస్సుకును
తేజస్సునకును
సూర్యచంద్ర నక్షత్రములకును
సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకమునిపే, వాన వెలిసిన తరువాత
చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే,
మేఘములు మరలా రాకమునిపే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను నీవు జ్ఞాపకము తెచ్చుకొనుము.
నీ బాల్య దినమునందే నీ సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకొనుము.
నీ సృష్టికర్తను జ్ఞాపకం తెచ్చుకొనుము. యవనస్తుల కూడిక అని అప్పుడప్పుడు నేను ప్యాంప్లెట్స్ చూస్తాను. మనం కూడా యవనస్తుల కూడికలు పెట్టిన వాళ్ళమే. యవనస్తుల కంటే కూడా దేవుడు ముందుగా బాల్య దినములందరినీ సృష్టికర్తను, అది సరైనటువంటి అండర్స్టాండింగ్, సరైన పునాది, సరైన స్టాండింగ్ పిల్లలు ఎదగడానికి.
అందుకే బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పము అని. ఈ రాత్రి ఒక పాప వచ్చి నాకు చెప్పింది, నిన్న రాత్రి ఇట్లా అంటగా సార్ అంటే, లేదు పాప సప్పుడేం లేదు, ఎక్కడ ఏం మాట్లాడడం లేదంటే, అవును సార్ అందరూ అనుకుంటున్నారు అని అంటే, ఎక్కడ ఒక చోట కూడా గుబ్బ గుబ్బ బుగ బుగ లేదే, అంత సైలెంట్గా ఉన్నారు అని అంటే, మళ్ళీ ఆ పాప ఇంటికి పోయి నా దగ్గరకు వచ్చి చెప్పింది, లేదు సార్ నిజము అందరూ అనుకుంటున్నారు అని. నేను మనకు ఫోన్ చేశాను, చేస్తే నిజమే అనే మాట అన్న విన్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలని చాలాసార్లు చెప్పాను, ఒరేయ్ మందిరంలో వచ్చి కూర్చోరా, మందిరంలో వచ్చి కూర్చో, ఊకను ఏం పాడాల్సిన పనిలే, ప్రార్థన చేయాల్సిన పనిలే, నీ స్థితి అందరికీ తెలుసు, ఒక వచ్చి కూర్చో నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు దేవుని బిడ్డలారు ఈ వార్త విన్న తర్వాత రాత్రి ఇట్లాంటి వయసు కలిగిన వాళ్ళు నాకు ఇంట్లో ఉన్నారు, మణమంగలు కొడుకులు ఉన్నారు, అందరికీ ఫోన్ చేసి చెప్పాను, జాన్ చనిపోయాడంటే ఇది అందరికీ ఒక పాఠం, బాగా గుర్తుపెట్టుకోండి. భార్యకు ఒక పాఠం, ఇంట్లో ఉన్న వాళ్ళకు ఒక పాఠం, బయట ఉన్న వాళ్ళకు ఒక పాఠం, ప్రతి ఒక్కరికి ఒక పాఠం. ఇంటి పక్కల ఏదో జరిగిందంటే మనకు ఒక పాఠం, ఊర్లో ఏదో జరిగిందంటే మనకు ఒక పాఠం, మన మండలంలో ఏదో జరిగిందంటే మనకు ఒక పాఠం. ఇది వాస్తవం, ఇది సత్యం. లోకంలో ఎవడు మరణాన్ని తప్పించుకోలేడు, ఇది ఆశ్చర్యం కాదు. కానీ ఉండవలసిన పద్ధతిలో ఉండగలిగితే భార్యకు మేలు, పిల్లలకు మేలు, తనకు మేలు, తల్లిదండ్రులకు మేలు, నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలుగునట్లు. చూడండి ఆ ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం చూడి. ఎఫెసీ ఆరు మొదటి,
పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి,
పిల్లలారా పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మము.
ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలుగునట్లు, నీకు మంచి జరుగునట్లు, నీకు క్షేమం కలుగునట్లు, నీకు సుఖ దినములు సుఖ దినములు అది అట్లా ఉంచుకొని పదహారవ కీర్తన పదకొండవ వచనం రెండవ లైన్ చూడండి ఏముంది. ఆ ఎఫెసీ ఆరు అట్లా ఉంచుకొని పదహారవ కీర్తన పదకొండవ వచనం రెండవ లైన్,
జీవ మార్గము నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని
రెండవ లైన్ అమ్మా నేను చెప్పింది కింద.
నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు.
నీ కుడి చేతిలో ఏ సుఖములు? నిత్య సుఖములు. నిత్యము అంటే ఎల్లప్పుడూ. యువతలు తిప్పి ఎఫెసీ పత్రిక అది అట్లే పట్టుకో.
నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్వంతుడు.
నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపు. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘ
అంటే నీ ఆయుష్కాలం త్రుంచబడదు, నీ ఆయుష్కాలం కట్ కాదు, నీ ఆయుష్కాలం మధ్యలో ఆగిపోదు.
ఇది నమ్మదగిన మాట. తల్లిదండ్రుల మాట ఎవడైతే వింటాడో ఆస్తి కాదు నీకు కావాల్సింది, నిన్ను పెంచి పెద్ద చేయడమే గొప్ప సంగతి. ఏం సంపాదించినావు అన్నది ముఖ్యం కాదు, నిన్ను పెద్దగా చేయడమే గొప్ప సంగతి. కొన్ని పరిస్థితులు అలా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రుల మాట ఎవరైతే వినరో వాళ్లకు నరక యాతన ఉంటుందండి. నా కండ్లతో చూస్తున్నా, నా చెవులతో వింటున్నా, నేను చూస్తున్న అనుభవంతో తల్లిదండ్రుల మాట వినని పిల్లల సంగతి, మగ పిల్లల సంగతి. ఈ పొద్దుటికి నెమ్మది లేదు భూమి మీద. తల్లిదండ్రులను శపించు వాని కన్నులు లోయకాకులు పెరుకును. అమ్మ యవన స్త్రీలు గమనించండి, అత్తమామలు ఎవరికైతే ఉన్నారో వాళ్ళ మాట వినకపోతే వారే నీకు తల్లిదండ్రులిక. నీ పుట్టినిల్లు దాటొచ్చావు, ఎంతసేపు ఉన్న వాళ్ళు కొద్దిసేపు చూసుకునే వాళ్ళే పుట్టినింట్లో. ఇక్కడ నీకు అత్తమామల ఇంట్లోనే ఆదరణ, నెమ్మది. కాబట్టి అత్తమామలకు లోబడిన వారు దీవెన పొందుకుంటారు. మోయాబు దేశస్థురాలైన రూతు అత్తకు భయపడి అత్తకు లోబడి భర్తను బట్టి అత్తింటికే వచ్చింది. ఆమె గొప్ప మేలు పొందింది. అనాథగా వచ్చి, దిక్కులేనిదిగా వచ్చి, పరదేశిగా వచ్చి ఒక గొప్ప ఆస్తి ఇంటికి అకురాలైపోయింది రూతమ్మ. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరు అనంటే సురక్షితమైన ఆయన రెక్కల క్రిందికి వచ్చిన వారు. సహోదరి పేరు ఏం పేరు? ఏం పేరు బుజ్జి నీ పేరు? అమ్మ సుజాత. మరి నీ పరిస్థితి అయితే దుర్భరమే కానీ ప్రభు మీద ఆధారపడితే బాగుంటుంది. అది ప్రభు మీద ఆధారపడ్డం అంటే చిన్న మాటలు కాదు, సులభమే కానీ అలా సమర్పించుకోవాలి. ముగ్గురు పిల్లలు ఉన్నారు, మరి అత్తమామలు కూడా ఆదరించాలి. ఒకవేళ భర్త ఉన్నప్పుడు భర్త బాగులేని స్థితిని బట్టి ఏమైనా మాట్లాడి ఉండవచ్చు, అవన్నీ మర్చిపోయి ఆదరించాలి. బాధ్యత ఉన్నది అత్తమామల మీద. నీ ఇంట్లో పిల్లల్ని ఎలాగో సర్దుకుంటారో ఆ పాపను సర్దుకునే బాధ్యత మీ మీద ఉన్నది. ఇది దేవుని యొక్క చిత్తములో గొప్ప విలువైన మాట. ప్రస్తుత దినాలలో ఇలాంటి వాతావరణాన్ని చూసి కూడా సంఘంలో చాలామంది యవనస్తులు రోడ్లెమ్మడైనా తిరుగుతారు, సెల్లులు పట్టుకొని అయినా తిరుగుతారు. మరి మా మధ్య అయితే ఇలాగుంది. మరి ప్రభు సన్నిధికి పోకపోతే సంఘము రాదు, సహవాసము రాదు. నార్మల్గా తీసుకొని వెళ్తారు సమాధుల తోటకు. మనం ఇలా ఉండడం సిగ్గుకరమని భయపడాల్సిన దానికి బదులు ఇంకా అతిశయిస్తూ నడుస్తూ జీవిస్తూ బయట ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి సుజాతకు నేను చెప్పగలుగుతున్నా, నువ్వు దేవునికి భయపడి బ్రతికితే దేవుడు నీకు గొప్ప మేలు చేస్తాడమ్మా. ఇది మాత్రం సత్యం, ఇది మాత్రం సత్యం.
మరి సాధ్యమున్నంత వరకు నేను చెప్పేది ఏసన్న గారికి, లలితమ్మ గారికి, అది మీ బాధ్యత. ఇప్పుడు ఆ పాప మీకు కుమారుడు ఉన్నట్ల ఆ పాపను ప్రేమించి, ఆ పాప యాస మాటలు చిన్న వయసులో ఉన్నది, ఒకవేళ మూర్ఖత్వము లేక అవిధేయత ఎన్నైనా రావచ్చు. మన ఇంట్లో పిల్లలు మనల్ని కూడా ఎదిరించిన వాళ్ళే. అన్నీ సహించి ఆ పాపను దగ్గరుంచుకోగలిగితే చాలా మంచిది. ఈ మరణము అనేది గొప్ప వింతేం కాదు, కానీ చిన్న వయసులో అలా చేసుకోవడానికి గల కారణం ఏమిటంటే, నా ఇష్టం, లోబడక, పెద్దలకు లోబడక, దేవునికి లోబడక, సృష్టికర్తను మర్చిపోయి. ఒక రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను చూడండి. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు.
నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వ శరీరులు గడ్డి అయి
సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు,
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
యెహోవా తన శాశ్వత
తన శ్వాసము
తన శ్వాసము దాని మీద ఊద గడ్డి ఎండును, పువ్వు వాడును.
ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును.
నిశ్చయముగా జనులు
ని నిత్యముగా జనులు గడ్డి వంటి వారే.
గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వులు వాడిపోవును.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ఎల్లప్పుడూ దేవుని వాక్యము నిత్యము నిలుచును. గడ్డి వంటి వారం మనం. ఎవరు ఎంత అందం కలిగి ఉన్నా వాడిపోయేవారం. దేవుడు తన శ్వాస మన మీద ఊదితే గడ్డి కోయబడిన రీతిగా కింద పడి వాడిపోవారం. కాబట్టి ప్రభువునకు ఇష్టమైన జీవితం జీవించడం చాలా మంచిది. సర్వ శరీరులు, ఎవరిని విడిచిపెట్టేకి లేదు ఆ మాట. శరీరముతో ఉన్న ప్రతివారు గడ్డిని పోలిన వారు. వారి అందమంతయు వారి రూపమంతయు వాడిపోవును, చెదిరిపోవును, గుర్తుపట్టకుండగా. యవనము శాశ్వతం కాదు, బాల్యం శాశ్వతం కాదు, మధ్య వయసు శాశ్వతం కాదు, వృద్ధాప్యము శాశ్వతము కాదు. ఇది అనుభవంతో నేర్చుకోవాల్సిన మాట. సర్వ శరీరులు గడ్డిని పోలినవారు. మరోసారి చదువమ్మా అక్కడి నుంచి. సర్వ శరీరులు గడ్డిని పోలినవారు.
సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
యెహోవా తన స్వా శ్వాసము
తన శ్వాసము, అమ్మాయి మేల్కోండి, అయిపోయి నేను ముగిస్తున్నా. తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును.
గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే,
నిశ్చయముగా జనులు ఎటువంటి వారు?
గడ్డి వంటి వారే.
గడ్డి వంటి వారు. ఇంకా గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ఎల్లప్పుడూ చనిపోయిన వాళ్ళంతా గడ్డిలాగా వాడిపోయారు. గడ్డి ఎండిపోతే అది ఉన్న స్థలంలో ఎవరు ఉంచరు, మళ్ళీ దాన్ని పక్కన పెట్టి అగ్గితో కాలుస్తారు, లేకపోతే ఒక స్థలంలో పారేస్తారు, అది పనికిరాదని. మరి జాని విషయంలో మనం ఆలోచన చేస్తే ఎందరో ఈ మధ్యలోనే సంఘంలో చనిపోయారు. వాడిపోయిన జీవితం, రాలిపోయిన జీవితం. చూడండి, కీర్తన నూట రెండు పదకొండు చదవండి. నూట రెండు పదకొండు త్వరగా. కీర్తన నూట రెండు పదకొండు.
నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నది,
నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, గడ్డి వలె వాడి ఉన్నాను.
గడ్డి వలె నేను వాడి ఉన్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు.
యెహోవా, నేనేమో ఇలాగున్నాను, నీవేమో నిత్యము సింహాసనాసీనుడవైన.
నీ
నూట మూడు పదహైదు చదువు. నూట మూడవ కీర్తన పదహైదు వచనం. నూట మూడు పదహైదవ వచనం.
ఆయుష్ నరుని ఆయుష్
నరిని ఆయుష్కాలము గడ్డి వలె ఉన్నది,
గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును.
అడవి పువ్వు పోయినట్లు వాడు పోయిను.
దాని మీద గాలి వీచగా
ఆ గా ఆ పువ్వు మీద గాలి వీచగా అది లేకపోవును,
అది లేకపోవును. ఆ మీదట దాని చోటు దాన్ని నెరగ.
ఎరగదు.
ఆయన నిబంధనలు గైకొనుచు
ఆయన నిబంధన గైకొనుచు
ఆయన కట్టలను అనుసరించి నడుచుకున్న వారి మీద,
ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద,
యెహోవా యందు భయభక్తి గల వారి మీద
దేవుని యందు భయభక్తులు గల వారి మీద
ఆయన కృప యుగ యుగములు నిలుచును.
ఆయన కృప యుగ యుగములు నిలుచును. చాలండి. ఈ రాత్రికాల సమయంలో సుజాత ముఖ్యంగా దేవునికి సమర్పించుకుంటే ధన్యురాలు. చిన్న వయసే, అంతకంటే అదృష్టం మరొకటి లేదు, దానికి తప్ప దీవెన మరొకటి లోకంలో లేదు. ఏమైనా దేవుని మీద ఆధారపడితే దేవుడు కనికరం చూపి జాలి చూపగలడు. ఇక్కడ కూడి ఉన్న అందరికీ నేను చెప్తున్నా, రాత్రి నేను మన ఊర్లో ఎవరు చనిపోయినా ఈ విధంగా జరిగింది అని ఫోన్ చేసి చెప్తాను. జాగ్రత్త, బ్రతుకుని దిద్దుకోండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, తప్పక మాట్లాడతాను. రాత్రి కూడా నేను మాట్లాడాను. మనం కూడా మన కుటుంబీకులకు చెప్పాలి, జాని యొక్క మరణం ప్రతి వారికి ఒక మేల్కొల్పు, ప్రతి వారికి ఒక మరల్కొల్పు, ప్రతి వారికి ఒక చెంపదెబ్బ ఆలోచించాలి. కాబట్టి ముఖ్యంగా యేసన్న గారికి, లలితమ్మ గారికి, సుజాతమ్మ గారికి నేను చెప్పేది, బ్రదర్ బాబు, నీ పేరేం పేరు?
యోహోన్ గారికి, మరి ఇంకా పెద్ద నాయనోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, ఏసన్న గారు, చిన్న యేసు వాళ్ళందరూ. ఆ పాప విషయంలో ఆదరించేవారుగా, ధైర్యం చెప్పువారుగా ఉండాలి. కొంత మూర్ఖత్వం, మూర్ఖ స్వభావం చూపిన పిల్లలు కాబట్టి వారిని సహించాలి, ఓర్చుకోవాలి కూడా. ఆదరణ, నా భర్త లేకపోయినా నన్ను ఇంట్లో మంచిగా అందరూ పలకరిస్తారు, మా పెద్దత్త అయితేనేం, మా చిన్నత్త అయితేనేం, మా పెద్ద మామ అయితేనేం, మా మరుదులు అయితేనేం మంచిగా ఆదరిస్తారు అన్నటువంటి నెమ్మది ఆ పాపకు ఉండాలి. నేర్పించుకోవాలి ఎన్నో విషయాలు కూడా. ఇది అందరూ గుర్తుపెట్టుకో. ఏ కుటుంబంలో ఏది జరిగినా ప్రతి వార అభినవ భావన యొక్క దృక్పథముతో దృష్టించి చూస్తే చాలా బలపడే అవకాశం ఉంటుంది. అటు ప్రతి వారు గడ్డిని పోలిన వారు ఎవరు ఉండడానికి వీల్లేదు. రేపేం జరుగునో మీకు తెలియదు. అయితే సహోదరుడు జ్ఞానియో అజ్ఞానియో కాదు, కానీ మరి రెండింటి మధ్య తన దేహమును పాడు చేసుకొని త్వరగా కుటుంబానికి కీడు చేసి వెళ్ళాడని మనం తలంచవలసిందే. ఎందుకంటే ఒక స్థితిలో వెళ్ళిన వాడు కాదు, ఉండవలసిన రీతిలో ఉన్న వ్యాధి వచ్చింది అనడానికి వీలు కాదు. బాధకరమైన విషయమే. విషయంలో అందరు కుటుంబీకుల ఆదరణ కొరకు, సుజాత ఆదరణ కొరకు, చిన్న పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, మరి అన్నదమ్ముల కొరకు అందరూ ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. క్లుప్తంగా ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా దేవ, కనికరంగలిగిన మా రాజా, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ స్థలంలో చేరి ఉన్న మా అందరి యొక్క దీనస్థితిని మీరు ఎరుగుదురు. ముఖ్యంగా యేసన్న గారు, లలితమ్మ గారి గర్భఫలం జాన్ మరి నిన్నటి రా సాయంకాల సమయం మందు నీ పిలుపుని అందుకొని వచ్చాడు. ప్రభా, మరి నీ దేహమును చెడుపుదాన్ని నీ యొద్ద నుంచి తొలగించుకునే యొక్క వాక్యం ఉన్నది. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు అనగా నీ యొక్క వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేత నేను మాటలు ఉన్నాయి. అయితే ప్రభా, మరి మిడిమిడి జ్ఞానం చేత తెలిసి తెలియని స్థితిలో అన్ని విధాల తనకు తాను హాని చేసుకొని తన దేహాన్ని చెడగొట్టుకొని ఇటు భార్యకు, పిల్లలకు, తల్లిదండ్రులకు, సంఘములో నాయన అందరికీ దూరంగా గత రాత్రి ఈ లోకాన్ని విడిచాడు. ఇది విచారకరమైన సంగతి, ఇది బాధకరమైన సంగతి. సహోదరి సుజాతకు ధైర్యం దయచండి. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన యెహోవా నన్ను చేరదీయనని ఇరవై ఏడవ కీర్తన పదవచనం మీరు సెలవిచ్చారు. అందును బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. నైనా మీరు మరిపిస్తే, మీరు ధైర్యం ఇస్తే నీకు ఖచ్చితంగా బ్రతకగలరు. ఎవరైనా నీకు స్తోత్రం చెప్పగలరు. అలాగనే ఇక మా కుమారుడు లేడు, సుజాతనే మా కుమారుడు అన్న ఆలోచన కలిగి లలితమ్మ, యేసన్న గారు, యోహాను గారు మరి తదిమ మరి పెద్దనాన్నగారు, చిన్నాన్నగారు వాళ్ళందరూ కూడా, పెద్దత్తగారు, చిన్నత్తగారు, మరి రక్త సంబంధికులందరూ కూడా సుజాతను ఆదరించి ప్రేమించి చేరదీసుకోగలిగిన జ్ఞానం దయచేయండి. పిల్లల విషయంలో కూడా, పెంపకం విషయంలో కూడా అశ్రద్ధ కలిగి ఉండక ఆ బిడ్డలను కూడా మీరు నాయన చూసుకునే మనసు అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, కానీ దానిని చాలా వరకు అర్థం చేసుకోరు, గ్రహించరు దాన్ని. ప్రభు నలిగేవారు నలుగుతున్నారు, సహించేవారు సహిస్తున్నారు, ఓర్చుకునేవారు ఓర్చుకుంటున్నారు, ఆట ఆడేవారు ఆట ఆడుతున్నారు, తాగేవారు తాగుతున్నారు, విర్రవీగేవారు విర్రవీగుతున్నారు, గర్విష్ఠులు గర్వంగానే ఉంటున్నారు. ప్రభు చెడిపోయేవారు నలిగి నశిస్తున్న వాక్యానికి లోబడిన వారు కృంగి కృషిస్తూ ఉన్నారు. అటు వారి పట్ల మీ కృప, మీ ఆదరణ చూపమని, ఎత్తిపట్టుకోమని, నా కుమారుడా నా కుమార్తె ధైర్యంగా ఉండని మీరు అభయం ఇస్తున్న మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన బిడ్డలను బట్టి స్తుతిస్తున్నాం. మరొకసారి విడవబడిన కుటుంబంలో మీ ప్రేమ, ఆదరణ, మీ పునరుత్థాన శక్తి బలం దయచేయదు అని సుజాతను, ఆమె ముగ్గురు పిల్లలను, అలాగనే తల్లిదండ్రులను, అన్నదమ్ములను, నైనా సంబంధికులందరినీ మీ చేతులకు సమర్పిస్తూ ఆ గాయాన్ని మేము పూడ్చలేం నాయన. మరి ఇది నా ప్రకటముగా, మరి ఇది నీ శరీరం అని మీరు లేఖనంలో చూపారు. కానీ ప్రభు మీరే ఆ గాయాన్ని మాన్పగలరు, మనుషులు మార్చలేరు. నీ మీద ఆధారపడితే ఇంకా ధైర్యం ఉంటుంది ప్రభు. అటు శక్తిని బిడ్డకు దయచేసి, తల్లిదండ్రులకు దయచేసి, పోయిన విషయాలను ఎత్తిపెట్టుకోక, పోయిన విషయాలను పదే పదే అనుకోక నైనా నీ బిడ్డను ఆదరించినట్లు ప్రతి వారికి మంచి మనసు దయచేయదు అని మరి ఒకసారి మమ్మల్ని మీ చేతులకు సమర్పించుకుంటూ స్తుతి మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి పొందుకొని నాము తండ్రి. నీ వాక్యమే నన్ను బ్రతికించును బాధలలో అందరూ మది నేసును. నీ వాక్యమే నన్ను బ్రతికించును
బ్రతికించెను, బాధలలో నెమ్మది నేర్చును.
బాధలలోనే మది నేసును.
కృపాశక్తి శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా వాక్యమై కృపాశక్తి దయా
కృపాశక్తి శక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
నుడా వాక్యమై ఉన్నయే వందనం నీవా నన్ను బ్రతికించును బాధలలోనే
వాక్యమే నన్ను బ్రతికించు, బాధలలోనే మది నేర్చును.
మది. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరమ రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, నెమ్మది, సమాధానము, భద్రత, ధైర్యము కలుగునట్లు పునరుత్థాన శక్తి బలం విడవబడిన సుజాతకు, ఆమె బిడ్డలకు, తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు నీ పునరుత్థాన శక్తి బలం ద్వారా ఆదరణ నెమ్మది కలుగునట్లు ఆయన సన్నిధి సదా తోడైండి నడిపించును గాక. Amen, Amen, amen.
amen.
అందరికీ వందనాలు. ఎన్ సుజ.